Hai Friends, ఇది చిత్తూర్ ఆండ్రాయిడ్ బాయ్స్. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక బెస్ట్ లాకర్ అప్లికేషన్ గురించి తెలుసుకోబోతున్నాం. లాకర్ అప్లికేషన్ అంటే ఇలాంటి అలాంటి అప్లికేషన్ కాదు ఫ్రెండ్స్. ఇందులో అప్లికేషన్లను లాక్ చేసుకుంటూనే ఇంకా కొన్ని ఇంట్రెస్టింగ్ వాటిపైన కూడా మీరు లాక్ అనేది వేసుకోవచ్చు. ఇంతకీ ఈ లాక్ పేరు ఏమి, యాప్స్ పైన లాక్ వేయకుండా ఇంకా దేనిపైన లాక్స్ అనేది వేసుకోవాలి అని మీకు తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, అప్లికేషన్లు లాక్ చేయడం కోసం చాలా అప్లికేషన్లు ఉన్నాయి. కానీ నేను చెప్పబోయే అప్లికేషన్లు మీకు ఇక్కడ అప్లికేషన్లు లాక్ చేసుకుంటూనే మీ పర్సనల్ కాల్స్ను ఎవరు అటెండ్ చేయకుండా, అంటే ఎక్స్వైజెడ్ నుంచి మీకు కాల్స్ వస్తాయి కదా, ఆ కాల్స్లను ఎవరు అటెండ్ చేయకుండా లాక్ అనేది వేసుకోవచ్చు. అది కూడా అక్కడ మీకు పేరు నంబర్ కూడా డిస్ప్లే కాకుండా కూడా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా ఈ విధంగా వీడియోలోకి వెళ్తాను, వీడియోలోకి వెళ్ళి చెప్తాను. ఇంతకీ ఆ లాకర్ అప్లికేషన్ పేరు వచ్చేసి కోచోగ్రామ్. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, నేను ఈ అప్లికేషన్ని ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేయగానే ఈ విధంగా మీకు ఒక పాపప్ వస్తుంది. ఇక్కడ మీరు స్టార్ట్ అనే ఆప్షన్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ రెండు ఆప్షన్స్ కనబడుతున్నాయి. ఫస్ట్ వచ్చేసి స్టార్ట్ సెటప్, సెకండ్ వచ్చేసి సెటప్ లేటర్. నేను రెండింటి గురించి కూడా చెప్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే కొందరు ఒకదానిపైన క్లిక్ చేస్తే ఇంకొందరు ఇంకో దానిపైన క్లిక్ చేస్తారు. దానికి దీనికి కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది అంతే. సో దాన్ని కూడా నేను ఇప్పుడు చెప్పేస్తాను. ఇక్కడ చూడండి, స్టార్ట్ సెటప్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ కొన్ని లాక్ ఏ విధంగా చేయాలో ఇక్కడ చూపిస్తుంది. ఇందులో ప్యాటర్న్ మోడ్ ఉంది, టూ డిజిట్స్ లాక్ మోడ్ ఉంది, ఇంకోటి వచ్చి ఫోర్ డిజిట్స్ లాక్ మోడ్ ఉంది, ఇంకోటి వచ్చేసి బటన్ మోడ్, ఇంకోటి కాల్ బటన్ మోడ్ అనేది. అంటే ఇవి లాక్స్ అన్నమాట ఫ్రెండ్స్. ఈ లాక్స్ అనేది మనం ఈ విధంగా వేసుకోవచ్చు. ఇంకా నేను బ్యాక్ వస్తాను ఫ్రెండ్స్. బ్యాక్ వచ్చిన తర్వాత ఇంకా సెకండ్ ఆప్షన్ ఉంది కదా, ఆ ఆప్షన్ గురించి మీకు చెప్తాను. చూడండి, ఇక్కడ సెటప్ లేటర్ ఉంది కదా, దీనిపైన నేను క్లిక్ చేయగానే ఇక్కడ మీ కాంటాక్ట్స్ అనేది ఇక్కడ సింక్ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఈ విధంగా సింక్ అయిన తర్వాత ఇక్కడ మీరు గమనించండి, ఇన్కమింగ్ లాక్ ఆఫ్లో ఉంది. మీరు దీన్ని ఆన్ చేయగానే మీకు స్టార్టింగ్లో కనబడింది కదా లాక్ మోడ్లో, ఆ లాక్ మోడ్స్ అన్ని మీకు మళ్ళీ ఇక్కడ కనబడతాయి. ఇందులో నేను రెండు లాక్స్ గురించి చెప్తాను ఫ్రెండ్స్. ఇందులో ఇంకో లాక్ వచ్చి కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంటుంది, ఇంకో లాక్ వచ్చేసి బేసిక్. ఫస్ట్ వన్ వచ్చేసి ప్యాటర్న్ మోడ్ గురించి చెప్తాను ఫ్రెండ్స్, ఇంకా బటన్ మోడ్ గురించి కూడా చెప్తాను. మిగతాది మీరు ట్రై చేయండి. ఇంకా చూడండి, ప్యాటర్న్ మోడ్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీరు ఒక ప్యాటర్న్ ఇక్కడ సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ ఈ విధంగా సెట్ చేసిన తర్వాత ఇంకోసారి కూడా మీరు కన్ఫర్మ్ అనేది చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. చేసిన తర్వాత ఇక్కడ డన్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీకు కాల్స్ అనేది ఏ విధంగా వస్తాయి అని చెప్పేసి మీకు ఇక్కడ డెమో అనేది చూపిస్తుంది. చూడండి, మీరు ఇక్కడ మీరు ప్యాటర్న్ సెట్ చేశారు కదా, ఆ ప్యాటర్న్ ని మీరు ఇక్కడ ఎంటర్ చేస్తేనే కాల్ అనేది అటెండ్ అవుతుంది, లేదంటే అటెండ్ కాదు. చూడండి, కాల్ అనేది ఈ విధంగా వస్తుంది. మళ్ళీ కావాలంటే మీరు టెస్ట్ చేసుకోవచ్చు. సెకండ్ లాక్ గురించి చూద్దాం. దీనికోసం బటన్ మోడ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీకు కొన్ని లోగోస్ అనేది ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్. ఇందులో ఏదైనా మీరు సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఐదో నంబర్ అనే ఒక బాల్ని టచ్ చేస్తున్నాను. టచ్ చేయగానే ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్. మీరు ఓకే అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ డెమో అనేది చూపిస్తుంది. చూడండి, ఈ విధంగా బాల్స్ అనేది మీరు సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఫైవ్ బాల్స్లో సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది, అది కూడా సీక్రెట్ లాక్ లాగా. సో నేను ఇక్కడ ఏం చేస్తానంటే ఒక ఫుట్బాల్ని ఒక బాస్కెట్ బాల్ని సెలెక్ట్ చేస్తాను. చూడండి, ఒక ఫుట్బాల్ని అదేవిధంగా బాస్కెట్ బాల్ని సెలెక్ట్ చేశాను. ఇంకోసారి కూడా సేమ్ సెలెక్ట్ చేసి ఇక్కడ డన్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే నాకు ఇన్కమింగ్ కాల్ అనేది ఏ విధంగా వస్తుంది అని చెప్పేసి ఇక్కడ మళ్ళీ చూపిస్తుంది. చూడండి, ఈ విధంగా ఇన్కమింగ్ కాల్ వచ్చినప్పుడు నేను ఇక్కడ సెలెక్ట్ చేసినటువంటి ఫుట్బాల్ మరియు బాస్కెట్ బాల్ని టచ్ చేయగానే కాల్ అనేది కనెక్ట్ అవుతుంది, లేదంటే కనెక్ట్ కాదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూడండి friends, call log auto delete. అంటే మీరు ఎవరికైనా కాల్ చేసినట్లయితే, లేదంటే మీకు ఎవరైనా కాల్ చేసినట్లయితే ఆ కాల్స్ మీరు మాట్లాడిన తర్వాత ఆటోమేటిక్గా డిలీట్ అయిపోవాలా వద్దా అని చెప్పేసి ఈ ఆప్షన్ ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. సో దీనికోసం నేను ఈ ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ ఏదైనా ఒక నంబర్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదే ఫ్రెండ్స్, ఎక్స్వైజెడ్ నంబర్లో ఏదో ఒక నంబర్ని మీరు ఈ విధంగా ఎనేబుల్ చేసినట్లయితే ఇక్కడ అప్లై అనే ఆప్షన్ కనబడుతుంది కదా, ఆ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఆ నంబర్ అనేది మీరు మాట్లాడిన తర్వాత ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూడండి, hide Caller ID. అంటే ఇది ఒక మంచి ఫీచర్గా చెప్పచ్చు. ఎందుకంటే చాలామంది ఎక్స్వైజెడ్లు ఫోన్ చేస్తూ ఉంటారు, అది మనం అప్పుడు ఇంట్లో ఉంటాం, లేకపోతే ఒక పబ్లిక్ ప్లేస్లో ఉంటాము. అలాంటప్పుడు పేరు కానీ నంబర్ కానీ తెలిసిపోతుందని చెప్పి కొంతమంది కంగారుగా ఉంటారు. సో వాళ్ళు ఫోనే ఎత్తరు. అలాంటప్పుడు మీకు ఈ ఆప్షన్ అనేది పనికొస్తుంది. సో దీనిపైన నేను క్లిక్ చేసి మీకు చూపిస్తాను. చూడండి, దీనికోసం మీరు ఒక నంబర్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక నంబర్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా మీకు ఇక్కడ కింద రెండు ఆప్షన్స్ ఉన్నాయి, hide నంబర్, ఇంకోటి hide నేమ్. మీరు కావాలనుకుంటే నంబర్ని hide చేయొచ్చు, లేదా నేమ్ని hide చేయొచ్చు, లేదంటే ఒక్కసారిగా రెండింటిని మీరు hide అనేది చేసేయచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ రెండింటిని hide చేస్తున్నాను. ప్రివ్యూ పైన ఒకసారి క్లిక్ చేసినట్లయితే మీరు గమనించండి, కాల్ అనేది ఈ విధంగా వస్తుంది. మీకు పైన చూడండి ఏమీ కనబడదు, బ్లాంక్గా ఉంటుంది. నేను వేరే మొబైల్ నుంచి ఒకసారి కాల్స్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, మీకు ఏ విధంగా వస్తుందనేసి. సో నేను దీనికోసం వేరే మొబైల్ నుంచి కాల్ చేస్తున్నాను.
నన్ను నేనే మరచిన నీ తోడు విరహాన వేగుతూ ఈనాడు వినిపించదా ప్రియా నా.
ఇక్కడ మీరు గమనించండి, నేను వేరే మొబైల్ నుంచి కాల్ చేస్తున్నాను. కాల్ వస్తుంది కానీ నంబరు ప్లస్ పేరు అనేది షో చూపించట్లేదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా వచ్చినప్పుడు ఎవరైనా మీ మొబైల్లో చూసినప్పుడు ఏందిరా ఇది ఈ విధంగా వస్తుంది అంటే అది అలారం అని చెప్పొచ్చు, లేదా ఇంకా ఏమైనా మీరు చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది కాల్ లాగా కనబడదు కాబట్టి.
ఇంకా చూడండి, ఇక్కడ నేను వేరే పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేసి చూపిస్తాను. ఏదైనా ఓపెన్ అవుతుందా చూడండి. ఓపెన్ అనేది అవ్వదు, కాల్ అనేది అటెండ్ కాదు. కానీ నేను సెట్ చేసిన పాస్వర్డ్ని మాత్రం ఎంటర్ చేస్తే ఓపెన్ అయిపోతుంది. సో దీనికోసం నేను ఎంటర్ చేసిన పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేస్తాను. చూడండి, ఈ విధంగా ఎంటర్ చేయగానే కాల్ అనేది అటెండ్ అయిపోయింది. చూసారు కదా, కాల్ అనేది అటెండ్ అయిపోయింది. మీరు కాల్ అనేది మాట్లాడుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నెక్స్ట్ ఆప్షన్కి వెళ్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ఇన్కమింగ్ కాల్ వాల్పేపర్స్. అంటే మీకు ఎక్స్వైజెడ్ కాల్ చేసినప్పుడు ఈ వాల్పేపర్ కావాలి అనుకుంటే మీరు ఇక్కడ బేసిక్ వాల్పేపర్ లేదా మీ మొబైల్లో ఉన్న వాల్పేపర్లను మీరు ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి రీనేమ్ Caller ID. మీరు ఇక్కడ ఏదైనా ఒక ఎక్స్వైజెడ్ నంబర్ని సెలెక్ట్ చేసి ఆ నంబర్ని మీరు ఇక్కడ రీనేమ్ చేసేయచ్చు. రీనేమ్ చేసిన తర్వాత మీరు ఒకసారి ఇక్కడ ప్రివ్యూ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఆ ప్రివ్యూ ఏ విధంగా ఉంటుంది అనేసి ఒకసారి చూపిస్తుంది. చూడండి, మీరు ఈ విధంగా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూద్దాం. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి యాప్ లాక్. ఈ యాప్ లాక్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీరు ఇక్కడ సెట్టింగ్స్లోకి వెళ్ళి మీరు పర్మిషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. కోచోగ్రామ్ అనే అప్లికేషన్కి పర్మిషన్ అనేది మీరు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా పర్మిషన్ ఇచ్చిన తర్వాత మీరు మళ్ళీ ఇక్కడ ప్యాటర్న్ని సెట్ చేయాల్సి ఉంటుంది. ఆ ప్యాటర్న్ కానీ మీరు ఇక్కడ సెట్ చేయకపోతే లాక్ అనేది ఓపెన్ అవుతుంది. కన్ఫర్మ్ చేసిన తర్వాత మీ మొబైల్లో ఉన్న అన్ని అప్లికేషన్ను క్యూ కట్టి లైన్లో నిలబడుకున్నాయి. ఏ అప్లికేషన్ని కావాలంటే మీరు ఆ అప్లికేషన్ని మీరు ఇక్కడ లాక్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు గమనించినట్లయితే రెండు ఆప్షన్స్ ఉన్నాయి టాప్లో, కరెంట్లీ యూజ్డ్ యాప్ లిస్ట్, ఇంకోటి వచ్చి అన్ఇన్స్టాల్ యాప్ లిస్ట్. అంటే మీరు యూజ్ చేస్తున్న అప్లికేషన్ని ఎవరు అన్ఇన్స్టాల్ చేయకుండా ఉండాలి అంటే లాక్ చేసుకోవచ్చు. ఇంకా సెకండ్ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీ మొబైల్లో ఉన్న అన్ని అప్లికేషన్లను ఇక్కడ లాక్ చేస్తుంది. సో ఎవరు దీన్ని అన్ఇన్స్టాల్ కూడా చేయలేరు, మీరు మీరైతే చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి బ్రైట్నెస్. ఈ బ్రైట్నెస్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఒక పాపప్ వస్తుంది. ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు బ్రైట్నెస్ అనేది పెంచుకోవచ్చు. ఇదేం అవసరం లేదు ఫ్రెండ్స్. ఇంకా సెట్టింగ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. సెట్టింగ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు గమనించండి, ఫస్ట్ ఆప్షన్ ఉంది కదా, ఈ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీకు సెక్యూరిటీకి సంబంధించిన ఆప్షన్స్ ఇక్కడ కనబడతాయి. అదే ఫ్రెండ్స్, మీరు లాక్ చేసింది, ప్యాటర్న్ పెట్టింది, ఇక్కడ అన్ని మీరు ఇక్కడ మార్చుకోవచ్చు. ఇంకా సెకండ్ వన్ వచ్చేసి బ్లాక్డ్ నంబర్స్. మీరు కావాలంటే ఎవరైనా మిమ్మల్ని సతాయిస్తా ఉంటే వాళ్ళు ఈ యాప్ ద్వారా ఇక్కడే బ్లాక్ చేసి వదిలేయచ్చు, వద్దనుకుంటే వదిలేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యుటోరియల్స్ తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.